ANDHRANEWS వార్తలకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు కొత్తగా ఏర్పడిన అండా ప్రభుత్వం చంద్రన్న బీమా 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు పెంచిన సందర్భంగా గొల్లప్రోలు మండలం చేబ్రోలు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ ప్రత్యేక సమావేశంలో మాట్లాడుతూ అండా ప్రభుత్వం ఏర్పడి 10 రోజులు కావస్తున్న తరుణంలో చంద్రన్న బీమాను 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు పెంచడం ఎంతో సంతోషకరమని, పేదల పాలిట వరంగా భావించవచ్చు అని, బడుగు బలహీన వర్గాలు, నిరుపేద కుటుంబాలలో ప్రధాన సంపాదన పరుడు ప్రమాదవశాత్తు మరణించినప్పుడు గత YSRCP ప్రభుత్వం కనీసం 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో నేడు NDA ప్రభుత్వం ఏర్పడిన తరువాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రివర్గం చంద్రన్న బీమాను 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయమని జ్యోతుల శ్రీనివాస్ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మనం ఎంతో ఆప్యాయతతో సర్వనాశనం అయిపోయినటువంటి రాష్ట్రాన్ని బాగు చేసే సత్తా ఉన్నటువంటి NDA ప్రభుత్వం రావాలని చాలా దేవుళ్ళని మొక్కుకొని మనం ఒక పట్టుదలగా వేసినటువంటి ఓట్ల సునామీలో ఏర్పడినటువంటి ప్రభుత్వం మన NDA ప్రభుత్వం. పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి ధ్యేయంగా వారి ఉన్నతిని కోరుకుంటూ ఏర్పడినటువంటి ఈ NDA ప్రభుత్వం వచ్చి 10 రోజుల అవ్వకుండానే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏ అయితే ఎన్నికల వాగ్దానంగా మొట్టమొదటి సంతకాలు పెడతానన్నటువంటి విషయాలు ఏమన్నారో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాటిని నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తుంది. నిన్న మన రాష్ట్ర మంత్రివర్గం తీసుకున్నటువంటి నిర్ణయం చంద్రన్న బీమాని 5 లక్షల నుండి 10 లక్షలుగా పెడతానన్నటువంటి ఒక నిర్ణయం మన కార్మిక మంత్రి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారు ప్రకటించడం జరిగింది. ఈ పథకం అనేది గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ బీమాని పెట్టి 5 లక్షలు కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి ఎలాంటి సందర్భంలో పేద బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థికంగా ఆసరాగా ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈ చంద్రన్న బీమాను 5 నుంచి 10కి పెంచడం జరిగింది.
ఏదైనా కుటుంబ పెద్ద కుటుంబంలో ఆసరా అయినటువంటి వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే ప్రస్తుతం జరిగేది ఏంటంటే ఆ కుటుంబం అంతా కూడా వీధిని పడడం జరుగుతుంది. అలాంటి కష్టాలను నష్టాలను చూసినటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయమే ఈ బీమా పెంపు, ప్రమాద బీమా పెంపు కార్యక్రమం. దీనివల్ల ఎవరైనా కుటుంబంలో ఆసరా ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినప్పుడు అతనికి వచ్చేటటువంటి 10 లక్షల ద్వారా వారి పిల్లలు కానీ వారి కుటుంబం కానీ వీధిని పడకుండా వారి ఆర్థికంగా బలంగా ఉండి వారి జీవనం మామూలుగా సాగేలా ఈ బీమా చాలా ఉపయోగపడుతుంది. ఈ పథకం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు NDA ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కోరుకునేది ఏంటంటే ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా, ఆనందంగా, ఎటువంటి పేదరికం లేకుండా ప్రతి ఒక్కరు కూడా చదువుకుని మంచి ఉద్యోగాలు చేస్తూ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ జీవన విధానం గడపాలి. ఒక రాష్ట్రం దేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా ఉండాలనే ఒక లక్ష్యంతో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుకున్నట్టుగానే వారి నిర్ణయాలు కూడా ఉంటూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ మన ఇష్టమైనటువంటి ప్రభుత్వాన్ని అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తూ వారు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం స్వాగతిస్తూ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన కార్యకర్తలందరూ కూడా ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తెలిసేగా, ప్రజలకు ఉపయోగపడేలా మనం చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయడం కోసం మనం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ మరొక్కసారి ప్రజల తరపున మన ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.